తెలుగు సినీ ప్రేక్షకులకు హీరోయిన్ Nidhi Agarwal గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. నాగచైతన్య నటించిన సవ్యసాచి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత మిస్టర్ మజ్ను, ఇస్మార్ట్ శంకర్ లాంటి సినిమాలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే అందం, అభినయం అన్నీ ఉన్నా కూడా ఈమెకు అవకాశాలు పెద్దగా కలిసి రాలేదు అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈమె స్టార్ హీరోల సరసన నటిస్తున్నప్పటికీ స్టార్ హీరోయిన్ మాత్రం అవ్వలేకపోతోంది. ఇక ఇది ఇలా ఉంటే తాజాగా Nidhi Agarwal సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆ వార్త విన్న అభిమానులు ఆశ్చర్యపోవడంతో పాటు ఎలా అంటూ షాక్ అవుతున్నారు. అయితే Nidhi Agarwal చేతిలో ప్రస్తుతం రెండు పెద్ద సినిమాలే ఉన్నాయి. రెండు సినిమాలలో కూడా టాలీవుడ్ స్టార్ హీరోలు నటిస్తున్నారు. Tollywood power star Pawan Kalyan నటిస్తున్న Harihara Veeramallu సినిమాలో హీరోయిన్ గా అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈమె షూటింగ్ లో కూడా పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఇది ఇలా ఉంటే తాజాగా సమాచారం ప్రకారం Maruthi డైరెక్షన్ లో Prabhas నటిస్తున్న సినిమాలో మాళవిక మోహన్ తో పాటుగా ఈ ముద్దుగుమ్మను కూడా హీరోయిన్ గా తీసుకున్నట్లు వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడంతో ఈ మధ్యకాలంలో సరైన అవకాశాలు లేక బాధపడుతున్న Nidhi Agarwal కు ఇలా టాప్ హీరోల సరసన నటించే ఆఫర్స్ ఎలా వచ్చాయి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందుకు గల కారణం కూడా లేకపోలేదు. అదేమిటంటే పెద్ద హీరోల సినిమాలలో నటించడానికి పలువురి హీరోయిన్లు కోటి నుంచి కోటిన్నర రూపాయల వరకు రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుండగా Nidhi Agarwal మాత్రం నలభై నుంచి అరవై లక్షల మాత్రమే చెబుతోందట. దీంతో ఈమెకు ఈ విధంగానే అవకాశాలు వస్తున్నాయి అనేసి ఇండస్ట్రీ వర్గాలలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తానికి కారణం ఏమైనప్పటికీ ఈ ముద్దుగుమ్మ పెద్ద స్టార్స్ హీరోల సినిమాలు ఉన్నాయి. మరి ఈ రెండు సినిమాల తర్వాత అయినా అగర్వాల్ మళ్లీ ఫామ్ లోకి వస్తుందో లేదో, అలాగే ఆమె అనుకున్న విధంగా స్టార్ హీరోయిన్ గా గుర్తింపు దక్కించుకుంటుందో లేదో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.